Welcome back to Mani Sreemani channel. ఇవాళ నేను badam milk చేస్తున్నాను. అది కూడా చాలా హెల్దీగా, బయట కొనే వాటికంటే చాలా టేస్టీగా ఉండే విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ముందుగా బాదం తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకున్నాను. నీళ్లు పోసుకున్నాం కదా, నీళ్ళు కాస్త ఎక్కువే పడతాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాదం పప్పుని మంచిగా ఉడికించుకోవాలి. ఇక్కడ బాదం పప్పు వచ్చేసి నేను 35 to 40 తీసుకున్నాను. బాదం పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, మన బాదం పప్పు ఉడికింది చూడండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ బాదం పప్పుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. వేరే గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇందులో చల్లనీళ్ళు వేసుకోవాలి. ఇలాగా చల్లనీళ్ళు వేసుకున్న తర్వాత మనకి ఈ బాదం పప్పు అన్నది అంత వేడిగా అనిపించదు. సో దీనిపైన ఉన్న తొక్కని ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఇలా ఇంకో గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలు, వచ్చేస్తుంది. ఈ బాదం పాలు అన్నవి మనం బయట కొని తెచ్చివ్వడం కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్దీగా, టేస్టీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బయట కొనే వాటిల్లో ఏవేవో కలర్స్, ఫుడ్ కలర్స్ అవి ఇవి ఏంటేంటో కలుపుతూ ఉంటారు. సో అలా కాకుండా ఇలా మనకి ఇంట్లో ఉన్న వాటితో, అది కూడా ఈజీ వేలో బాదం పాలు తయారు చేసి పెట్టండి. వేడి కాలంలో చల్ల చల్లగా, చలికాలంలో కాస్త వేడివేడిగా తాగొచ్చు మనము. ఈ విధంగా బాదం పప్పుని పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న బాదం పప్పుని మనము చిన్న మిక్సీ జార్లో వేసుకుందాం. బాదం పప్పు మన హెల్త్కి ఎంత ఎంత మేలు చేస్తుందో మనందరికీ తెలుసు. అలా తెలిసి కూడా మనం బయట తయారు చేసే వాటిని తెచ్చి ఈ ఎండాకాలం తెచ్చిస్తూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లోనే చేసుకోండి, చాలా ఈజీగా హెల్దీగా అందరూ తాగొచ్చు. ఇదే మిక్సీ జార్లో కొద్దిగా పాలు వేసుకోవాలి. అది కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాదం పప్పు అదే ఉడకబెట్టుకున్నాం కదా, అదే ప్యాన్ని క్లీన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ ప్యాన్లోకి నేను పాలు పోసుకుంటున్నాను. ఇక్కడ మనకు క్వాంటిటీని బట్టి పాలు తీసుకోండి. ఇక్కడ నేను 35 to 40 almonds తీసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ కంటే కాస్త తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలోనే ఉంచుకోవాలి. ఇక్కడ పాలల్లో నేను పసుపు యాడ్ చేసుకున్నాను కలర్ కోసం. కొంతమంది కుంకుమ పువ్వు ఉంటే అది యాడ్ చేసుకోండి. అలానే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే వైట్ షుగరే యాడ్ చేసుకోండి. అది కూడా మనకి ఎంత కావాలో అంత, మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. షుగరు ఇవన్నీ యాడ్ చేశాక ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలాగా పాలని మనం బాగా మంచిగా మరిగించుకోవాలి ఒక 15 మినిట్స్ వరకు. ఇక్కడ పొంగు వస్తుంటుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఆ విధంగా 15 మినిట్స్ చేసుకోవాలి. పాలు ఇలా మంచిగా దగ్గర పడుతున్నాయి. ఈ టైంలో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా బాదం పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. పాలు బాదం పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇదిగోండి, పాలు ఈ విధంగా చిక్కబడేంత వరకు మనం వీటిని మరిగించుకోవాలి. అంతేనండి, మన బాదం పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ నేను యాలకుల పొడి వేసుకున్నాను కదా, యాలకుల పొడి అన్నది ఆప్షనల్ అండి. మీకు ఆ ఫ్లేవర్ నచ్చుద్ది అంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇక్కడ పసుపు వేసుకున్నాం కదా, స్మెల్ వస్తుందేమో అని అనుకోవద్దండి. అసలు ఆ పసుపు స్మెల్లే రావట్లేదు. పాలు రెడీ అయ్యి నేను ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసి చూశారు. నేను వేరే బౌల్లోకి తీసుకొని చూడండి, వీటిని ఫ్రిడ్జ్లో ఉంచాను. సమ్మర్ కదా, కాస్త చల్ల చల్లగా ఇద్దాము పిల్లలకి అనేసి ఫ్రిడ్జ్లో ఉంచా. బాదం పాలు అయితే స్మెల్ అదుర్స్ అండి. అసలు మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పగలను. బయట కొన్నదానికంటే కూడా చాలా టేస్టీగా ఉంది. నేను మా పిల్లలకి వేసి ఇస్తున్నా. మీకు ఇష్టమైతే పైన బాదం ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలు ఇటు అనేస్తా చూడు, ఇలా ముక్కలు చేసి ఇలా పైన అలా వేసేసుకోండి. వేసుకోకున్నా ఏం కాదు, చాలా బాగుంది. చూడండి, మన badam milk రెడీ. చల్ల చల్లని ఈ ఎండాకాలం చల్ల చల్లని badam milk రెడీ. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ చేసి ఇవ్వండి. ఈ badam milk ఏ సీజన్లోనైనా, అంటే చలికాలంలో కాస్త వేడిగా, ఇప్పుడు ఎండాకాలంలో మంచిగా చల్ల చల్లగా తీసుకుంటే రోజు ఒక చిన్న గ్లాస్ అంతా తీసుకుంటే చాలా హెల్దీ అండి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.
Bye bye.
Taste ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా?
భలే ఉంది, బయట దానికంటే ఇంకా బాగుంది.
అవునా? సరే, తాగు తాగు తాగేసి.